GoruchikkuduKaya, గోకరకాయ లేదంటే మటిక్కాయ, పేరు ఏదైనా కానీ వినంగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? మన కిచెన్లో చేసుకునే ఒక వంటకం. కానీ ఇప్పుడు ఇదే గోరుచిక్కుడుకాయతో ఇండియా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. కానీ ఇప్పుడు ఇదే గోరుచిక్కుడుకాయ నుంచి వచ్చే GuarGum అనే ఒక పదార్థాన్ని ఎక్స్పోర్ట్ చేసి ఇండియా కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. ఈ గోరుచిక్కుడుకాయ గింజని ఉడకబెట్టడం ద్వారా వచ్చే గ్వార్గమ్ని పెట్రోలియం రిఫైనరీలు, ఫార్మా కంపెనీలు, కాస్మెటిక్ కంపెనీలలో వాడుతున్నారు. అంతేకాదు, ఈ గ్వార్గమ్ని బండల మధ్యలో ఉండే, అంటే శిలాజ ఇంధనాల్ని వెలికి తీయడానికి ఆ రాళ్ల మధ్యలో ఉండే సందుల్లోకి పంపిస్తే ఆటోమేటిక్గా పెట్రోలియం పైకి వచ్చేస్తుందంట. సో ఈ నేపథ్యంలోనే గ్వార్గమ్కి ప్రపంచంలో బాగా డిమాండ్ పెరిగింది. మొత్తం ప్రపంచానికి కావాల్సిన గ్వార్గంలో నైంటీ పర్సెంట్ ఇండియానే ఎక్స్పోర్ట్ చేస్తుంది. మిగతా టెన్ పర్సెంట్ ఆస్ట్రేలియా, పాకిస్తాను, అమెరికా లాంటి దేశాల్లో ఉత్పత్తి అవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో ఇండియా నుంచి నాలుగు కోట్ల పదిహేడు లక్షల ఆరు వందల డెబ్బై నాలుగు టన్నుల GuarGum విదేశాలకు ఎక్స్పోర్ట్ అయింది. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ అమెరికా తీసుకుంది. మిగతాది జర్మనీ, రష్యా, నార్వే, ఫిన్లాండ్ ఇట్లాంటి కంట్రీలకు ఎక్స్పోర్ట్ అయింది. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు టన్నుల GuarGum విలువ ఎంతో తెలుసా? అక్షరాల నాలుగు వేల ఏడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇంత మొత్తం ఇండియన్ రైతులకు వచ్చింది.